ఎన్నికల పోలింగ్ తేదీ అయిపోయింది. ఇక అప్పటి నుంచి పార్టీ నేతల్లో గుండెల్లో గుబులు స్టార్ట్ అయింది. ఎవరికి వారు మేం గెలుస్తాం మేం గెలుస్తామన్న ధీమాని చూపిస్తున్నారే కానీ ఎవరు గెలుస్తారు అనే అంతిమ నిర్ణయం మాత్రం దాదాపుగా నలభై రోజుల పాటు వేచి చూడాల్సిందే మరి. ఇక ఇదే తరుణంలో ప్రతి ఒక్కరూ కూడా తమ తమ ధీమాలని వివిధ రకాలుగా వ్యక్తం చేస్తున్నారు. అయితే పోలింగ్ తేదీ పూర్తయిన తర్వాత ఈవీఎంలో చాలా రకాల అసంతృప్తి వెల్లడైందంటూ చంద్రబాబు నాయుడు ఈసీల చుట్టూ తిరుగుతుంటే జగన్ మాత్రం ఖచ్చితంగా గెలుపు నాదే అంటూ చాలా ధీమాగా తన ప్రజల దగ్గరికి వెళ్ళడాన్ని మొదలుపెట్టారు. అయితే చాలా సర్వేలలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గెలుస్తాడని, సీఎంగా తనే అధికారంలోకి వస్తాడు అంటూ చాలా సర్వేలు వెల్లడించాయి. ఇక ఇదే క్రమంలో ఈ యొక్క సర్వేలు కేవలం తెలుగు రాష్ట్రాలలోనే కాకుండా మొత్తం దేశమంతా కూడా వ్యాపించింది. నిజానికి ఎన్నికల సమయంలో ఒక రాష్ట్రానికి సంబంధించి అసెంబ్లీ సీట్లు, వా ఆ పార్టీ నేతలు ఎవరు అధికారంలోకి వస్తున్నారు అనే సమకాలీన రిపోర్ట్లన్నీ కూడా ప్రతి ఒక్క రాష్ట్రంతో పాటు పీఎం మోడీకి కూడా వెళ్ళిపోతుంటాయి. ఇక ఇదే తరుణంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గెలుస్తాడు అంటూ, అలాగే మిగతా ప్రతిపక్ష వాళ్ళు అయిన జ చంద్రబాబు అలాగే పవన్ కళ్యాణ్కి చాలా తక్కువ స్థాయిలో సీట్లు వస్తాయి అంటూ కూడా తేల్చి చెప్పేశాయి ఆ సర్వేలో. ఏదో ఒకటి రెండు మీడియా ఛానల్స్ మినహాయించి ప్రతి ఒక్కరూ కూడా వైఎస్ఆర్సీపీయే గెలుస్తుంది అన్న మాటని పట్టుకుని కూర్చున్నారు. ఇక ఇదే తరుణంలో వెస్ట్ బెంగాల్ పశ్చిమ బెంగాల్ సీఎం అయిన మమతా బెనర్జీ కూడా జగన్కి ఫోన్ చేసినట్టు తెలుస్తుంది. నిజానికి వాళ్ళకి అందిన జాతీయ సమాచారపు విచారణ విచారణ అనాలిసిస్ రిపోర్ట్లు, సర్వే రిపోర్ట్లు ప్రకారం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గెలుస్తాడు అనటంతో మమతా మోహన్ ముందస్తుగానే ఫోన్ చేసి జగన్కి కంగ్రాచులేషన్స్ చెప్పింది అంటూ ఒక వార్త వైరల్గా మారిపోయింది. అయితే ఎక్కడ సోషల్ మీడియాలో చూసినా ఇదే వార్త కనిపిస్తోంది. అయితే ఈ వార్త వెనకాల నిజం ఏంటి అంటే, ఎవరైనా సరే అధికారంలోకి రాబోతున్నారు అంటే వాళ్ళని రాజకీయ మిత్రులుగా చేసుకుందాము అంటూ అధికారిక పార్టీ ఎదురు చూస్తూ ఉంటుంది. మరీ ముఖ్యమైన విషయం ఏంటి అంటే, మమతా బెనర్జీ ఒక సీనియర్ రాజకీయ నేత, తలపడిన ఒక రాజకీయురాలు. అయితే ఎవరితో కూడా శాశ్వత శత్రుత్వం, శాశ్వత మిత్రత్వం పెట్టుకొని ఒక గొప్ప రాజకీయవేత్త. ఇక ఇదే తరుణంలో జగన్కి ఫోన్ చేసి అభినందనలు తెలిపింది. ఎందుకైనా మంచిది అంటూ వైఎస్ఆర్సీపీతో మంచిగా ఉంటే తనకి ఊహించని లాభం వస్తుందన్న ఆలోచన ఏమో తెలియదు కానీ మమతా బెనర్జీ మాత్రం ముందుగా ముందరి కాలుకి బంధం వేసింది. ఇక ఈ విషయం గురించి విన్న టీడీపీ పార్టీ కొంతమంది శ్రేణులు కొద్దిగా షాక్కి గురైనట్టు తెలుస్తుంది. మరి ఈ వార్తలో నిజం ఎంత ఉంది, అసలు ఇలా జరిగి ఉంటుందా, జరిగితే దీని వెనకాల కారణం ఏంటి అనేది మాత్రం మీ కామెంట్స్ రూపంలో మాకు తెలియజేయండి.